భారతీయ హస్తకళల వైభవం భాగ్యనగరంలో కొలువుదీరింది. ఉప్పల్ మినీ శిల్పారామంలో కేంద్ర ప్రభుత్వ హ్యాండీక్రాఫ్ట్స్ విభాగం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రొడక్టివిటీ కౌన్సిల్ సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన థీమాటిక్ ఎగ్జిబిషన్ కనువిందు చేస్తోంది. దేశవ్యాప్తంగా ఉన్న చేతివృత్తి కళాకారుల నైపుణ్యాన్ని ఒకే చోట చేర్చే లక్ష్యంతో ఈ ప్రదర్శనను ఏర్పాటు చేశారు. ఉప్పల్ మినీ శిల్పారామం కళాశోభను సంతరించుకుంది. డెవలప్మెంట్ కమిషనర్ ఆఫ్ హ్యాండీక్రాఫ్ట్స్, భారత ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రొడక్టివిటీ కౌన్సిల్ సంయుక్త నిర్వహణలో ఏర్పాటు చేసిన థీమాటిక్ ఎగ్జిబిషన్ అట్టహాసంగా ప్రారంభమైంది. National Commission for Scheduled Caste Director Doctor Sunil Kumar Babu ముఖ్య అతిథిగా విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం డక్కు కొట్టి ఉత్సాహంగా ఈ ప్రదర్శనను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో handicrafts assistant director Suvarchala, AP Productivity Council senior programme officer Vijay Sagar Reddy తదితరులు పాల్గొన్నారు. ఈ ఎగ్జిబిషన్లో సుమారు 60 స్టాల్స్ ఏర్పాటు చేశారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన కళాకారులు తమ చేతులతో రూపొందించిన అద్భుతమైన వస్త్ర డిజైన్లు, హస్తకళా వస్తువులను ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ముఖ్యంగా గృహాలంకరణ వస్తువులు, సాంప్రదాయ వస్త్రాలు సందర్శకులను ఆకట్టుకుంటున్నాయి. ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన భరతనాట్య ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కళాకారులు తమ నైపుణ్యంతో అద్భుతమైన వస్తువులను ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. ప్రజలకు నిత్యం ఉపయోగపడే వస్తువులు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. భవిష్యత్తులో కూడా హస్తకళలకు, చేతివృత్తి కళాకారులకు తగిన ప్రాధాన్యత ఇచ్చేలా మరిన్ని కార్యక్రమాలు చేపట్టతాము. హస్తకళల ప్రేమికులకు ఈ ఎగ్జిబిషన్ ఒక మంచి వేదికగా నిలుస్తోంది. దేశీయ కళాకారులను ప్రోత్సహించేందుకు నగరవాసులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరుతున్నారు.
ఇది వచ్చేసి అన్ని కూడా బీడ్స్ జ్యువెలరీస్ అన్ని ఇక్కడ కూడా థీమ్కి తగ్గట్టుగా అన్ని చేస్తున్నారు. చెప్పండి, ఇక్కడ హైదరాబాద్.
ఇక్కడ హైదరాబాద్ అండి. ఎగ్జిబిషన్ అప్పుడు వస్తాను నేను. షాప్ ఏం లేదు, ఎగ్జిబిషన్ అప్పుడు వస్తాను. ఆర్డర్స్ వస్తాయి సార్. ఎగ్జిబిషన్ అప్పుడు ఆర్డర్స్ చాలా వస్తాయి. ప్లస్
ఇవన్నీ బీడ్సే సార్, నార్మల్ బీడ్స్.
నార్మల్.
అంతా కూడా హ్యాండ్ వర్కే, మిషన్ ఏం యూజ్ చేయలేదు. కొత్తగా ట్రైనింగ్ చేయాలి.
బాగుందమ్మా, బాగానే అమ్ముతున్నారా? కొంటున్నారు జనం?
కొంటున్నారు సార్.
ఆ?
వాళ్ళు మైండ్లో ఒక డిజైన్ అనేది అనుకుంటారు, మనతో మాట్లాడుతూ అది చేసుకుంటూ వెళ్ళిపోతారు.
గౌరీ తనయ.
ఇక్కడ thematic exhibition development commissioner handicrafts వాళ్ళు ఆర్గనైజ్ చేయటం జరిగింది. సో దీనికి స్పాన్సరింగ్ అంతా of course sponsoring development commissioner handicrafts and organisation చేసేటప్పటికి ఏపీ ప్రొడక్టివ్ కౌన్సిల్ వాళ్ళు చేస్తారు. దాదాపు 60 స్టాల్స్ ఇక్కడ ఉండటం జరిగింది. Different different parts of the country నుండి రావటం జరిగింది. చాలా అలా అవుట్పుట్ ప్రొడక్ట్స్ అన్ని చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి అండ్ కస్టమర్స్కి చాలా ఉపయోగపడేవి. చాలా ఇన్నోవేటివ్ ప్రొడక్ట్స్ కూడా ఎగ్జిబిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ సువర్చల మేడం వచ్చాక ఈ యాక్టివిటీస్ తెలంగాణ రాష్ట్రంలో చాలా బాగా జరుగుతున్నాయి. ఆ డిపార్ట్మెంట్ యొక్క సహకారం కూడా ఎంటర్ప్రెన్యూర్స్కి చాలా బాగా అందుతున్నాయని ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులందరూ చెప్పడం జరిగింది. సో ఇదే యాక్టివిటీని ముందు ముందు ఇంకా ఎక్కువగా కొనసాగించాలని National Commission for Schedule Caste తరపున కూడా హ్యాండీక్రాఫ్ట్స్ డిపార్ట్మెంట్ని, ఎస్పెషల్లీ అసిస్టెంట్ డైరెక్టర్ మేడంని, వారి సిబ్బందిని కోరుతున్నాను. Thank you all.